ఏంటి సార్ బిగ్ బాస్ హైలైట్స్ ఏంటి ఇవాళ? అంటే
యా, బిగ్ బాస్ సీజన్ 8లో మామూలుగా చివరి ఘట్టం వచ్చేసిందండి. వాళ్ళ అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు వాళ్ళ జర్నీ అనేది చూపించబోతున్నారు. మనకు తెలుసు కదా, గౌతమ్ది కొంచెం ప్రోమో చూపించారు, సూపర్గా ఉంది గౌతమ్ది అంతా ఎలివేషన్ పెద్ద పెద్ద బ్యానర్లతో అతనే ఆశ్చర్యపోయారు అనమాట టీజర్లో చూస్తే. చూడాలి నిఖిల్ది ఇంకా వీళ్ళందరిది ఎలా ఉండబోతుందో. నాకు తెలిసినంత వరకు కొంచెం సీజన్ 8 లాస్ట్కి వచ్చేసరికి ఎక్కడో కొంచెం ఇంట్రెస్ట్ పోయింది అనిపిస్తుంది. ఎవరు అంత పెద్దగా 10 to చేసేసారు, 10 to 11 అయింది కాబట్టి కొంచెం ఎక్కడో గివ్ అప్ ఇచ్చేసారు అనిపిస్తుంది నాకు.
అంటే గౌతమ్ గురించి మాట్లాడారు మీరు బాగానే. అంటే నిఖిల్ హైలైట్గా ఉండేవాడు కదా, అంటే ఫైనల్ ఎపిసోడ్లో అందరూ రేజ్ అవుతున్నారా?
అంటే ఇప్పుడు నిఖిలే టాప్ విన్నర్, నిఖిలే 100%. నా అభిప్రాయం చూసింది చెప్తున్నాను. టీజర్లో ఈరోజు మా టీవీ వాళ్ళు టీజర్ రిలీజ్ చేశారు గౌతమ్ది, బాగుంది. ఎందుకంటే గౌతమ్ బయట టాక్ హైలైట్ అవుతుంది కాబట్టి అంత హైలైట్గా చూపిస్తున్నారని అనిపిస్తుంది నాకు. వాగ్మై నిజంగా గొప్పగా సీజన్ ఎండ్ కాబోతుంది. ఎక్కడో ప్రేరణకు కూడా కొంచెం ఇచ్చి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
అంటే నిఖిల్ కానీ గెలవకపోతే అన్ఫేర్ అనుకోవచ్చా గేమ్ షో మొత్తం?
నిఖిల్ స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు జెన్యున్ ప్లేయర్ అండి, చాలా బాగా ఆడారు. అటువంటి నిఖిల్కి కాకుండా ఏం ప్రేరణ ఆల్సో మధ్యలో వచ్చారు గౌతమ్ అవినాష్ గారు కాబట్టి కొంచెం ఎక్కడో ఇవ్వకపోవచ్చు, గివప్. నాకు తెలిసినంత వరకు 100% నిఖిల్ ప్రేరణ ఇద్దరు ఎవరో ఒకరు కావాలని అనుకుంటున్నాను అండి.
నిఖిల్ ఆర్ ప్రేరణ, అంటే వీళ్ళిద్దరే నా మెయిన్ టాప్.
యా, నాగార్జున గారికి అటుపక్క ఇటుపక్క నిఖిల్ గారు ప్రేరణ గారు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
ఇటు ఒకవైపు ప్రేరణ, ఒకవైపు నిఖిల్ గారు ఉండాలి.
యా, ఒక ఫీమేల్ కంటెంట్, ఎందుకంటే చివరి దాకా వచ్చిందని ఒక సంతృప్తినే ఉంటుంది కదా.
ఎవరు చేయొద్దు.
ఇంతవరకు ఆమె పాపం ఎక్కడా గెలవలేదు, అందుకని చెప్తున్నాను.
సో అంటే ప్రేరణ కూడా గెలిచే ఛాన్స్ ఉందంటారా అన్నని? 1%.
100% ప్రేరణ జెన్యున్ ప్లేయరు, చాలా బాగా ఆడుతుంది. లేడీ అదే ఫస్ట్ లేడీ కంటెంట్గా ప్రేరణకు కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను నేను.
ఓకే అండి. అంటే టాప్ 3 అంటే పేర్లు చెప్తే ఎవరి పేర్లు చెప్తారు?
టాప్ 3 అంటే కంపల్సరీ గౌతమ్, ప్రేరణ, మన నిఖిల్ ఉంటారు.
నిఖిల్.
నిఖిల్ టాప్ 1లో ఉంటాడండి కంపల్సరీగా.
బాటమ్ నుంచి ఎవరు టాప్ 2 అంటారు?
టాప్ 5 మామూలు అవినాష్ వెళ్ళిపోతాడు అనుకుంటారా, ఎందుకంటే అవినాష్ గివ్ అప్ అంటే సూట్ కేస్ గేమ్ ఉంది కదా, సూట్ కేస్ గేమ్లో అవినాష్ తీసుకొని వెళ్ళిపోతే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
ఆహా, లాస్ట్గా అవినాష్ పోయే ఛాన్స్, వెళ్ళిపోయే ఛాన్స్ ఉందండి.
అవును,
ఓకే అండి. అయితే
ఫోర్త్ యా ఫిఫ్త్ ప్లేస్లో నబీల్ అవినాష్ ఇద్దరులో ఎవరో ఒకరు ఉండబోతున్నారని అనుకుంటున్నాను నేను.
అంటే ఇంకా అంటే కొన్ని నబీల్ కొట్టుకొచ్చే ఛాన్స్ ఏమీ లేదు అసలు
నబీల్ ఫోర్త్ ప్లేస్లో సంతృప్తి పరచుకోవచ్చు అనుకుంటున్నాను అండి.
నబీలా?
యా,
అంటే ఇంకా షో లాస్ట్ ఫైనల్ అయ్యి కొలిది ఇంకా టఫ్గా జరుగుతుందంటారా? ఏమన్నా కొంచెం ఏమన్నా ఇంట్రెస్ట్ చచ్చిపోయింది అంటారా?
కొంచెం ఇంట్రెస్ట్ పోయింది అనుకుంటున్నాను, ఎందుకంటే సీరియల్ యాక్టర్స్ని అందరినీ రమ్మంటున్నారు. వాళ్ళు సీరియల్ యాక్టర్స్ ఎక్కడో అదే కొంచెం వాళ్ళ ప్రమోషన్స్కి, సీరియల్ ప్రమోషన్స్కి వస్తున్నారంటే అనిపిస్తుంది నాకు.
అంతే తప్ప పెద్ద ఏం ఇంట్రెస్టింగ్గా లేదైతే.
అదే 10 to చేసేసారు కాబట్టి 10 to 11 కొంచెం ఎక్కడో ఇంట్రెస్ట్ పోయిందని అనిపిస్తుంది నాకు.
అంటే ఫైనల్ డేస్కి ఏమన్నా గెస్ట్ సెలబ్రిటీస్ని తీసుకొస్తారా
యా, మేబీ అల్లు అర్జున్ గారు రావచ్చు అని అనుకుంటున్నారు, పుష్ప హిట్ అయింది కాబట్టి. మేబీ రామ్ చరణ్ అయినా రావచ్చు, ఎందుకంటే గేమ్ చేంజర్ ఉంది కాబట్టి.
గేమ్ చేంజర్ కోసం?
ఓకే,
సో అల్లు అర్జున్ కానీ గేమ్ చేంజర్ కానీ ఇప్పుడు రామ్ చరణ్ కానీ వస్తే ఇంకా హైలైట్గా.
యా.
ఓకే.